లేదు, పట్టించుకోలేదు. హ్మ్.
అందరినీ అందరినీ పెట్టినా కూడా వీళ్ళు వాళ్ళతో మాట్లాడడానికి ఒప్పుకోవాలి.
హ్మ్. అవును. అవును.
మాట్లాడడానికి ముందు వచ్చిన వాళ్ళని తర్వాత వీళ్ళు ఆపేశారు.
హ్మ్.
దాంతో మీరెవరో మాట్లాడడానికి ఆగిపోయింది. ఇప్పుడు పోనీ ఆ ఆపిన వాళ్ళు కూర్చుని ఇది సెటరేట్ చేయాలి.
అవును. హ్మ్.
ఎవరెవరికైతే ప్లాట్లు ఇవ్వాలో వాళ్ళకి ఈ ఏవైతే నవనగరాలు ఉన్నాయో ఆ నవనగరాల్లో వాళ్ళకి రెండు వందల యాభై గజాలు చొప్పున కమర్షియల్ ఫ్లాట్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి the happy జీవితకాలం బతకచ్చు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అట్లాగే ఈ రెసిడెన్షియల్ అంతా కూడా అందరికీ ఒక ప్లేసెస్ ఈ నవనగరాల్లోనే ఒక్కొక్క చోట ఇచ్చారనుకోండి, తలా ఒక్కొక్క ఇప్పుడు నవనగరాలు తొమ్మిది నగరాలు, ఇది ముప్పై వేల మంది, ఒక్కో చోట నాలుగు నాలుగు వేల మందికి ఇస్తే సరిపోతుంది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఎట్లాగో అక్కడ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు హైటెక్ సిటీ ఉంటే హైటెక్ సిటీలో ఇళ్ళు అపార్ట్మెంట్లు ఫ్లాట్లు లేవా?
అవును. హ్మ్.
ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
అయ్యి ఎవడికో ఎందుకు ఇచ్చుకోవడం, మనం కార్పొరేట్ పాపం వాళ్ళు త్యాగం చేసిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అది అక్కడ పెడితే బాగుంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది అడుగుతారన్న ఉద్దేశంతోనే కాలేదనమాట అది.
హ్మ్.
ఇప్పుడు ఇస్తారా లేదా అనేది చూడాలి.
మళ్ళీ భూసార పరీక్షలు నిర్వహించడం అంటే, ఇంకా అంటే నిర్మాణాలు ఇదయిన తర్వాతే చేస్తారా? మారు మార్చే ఆలోచన ఏమన్నా కనిపిస్తుందా ఆయన మాటలను బట్టి చూస్తా ఉంటే?
ఇప్పుడు మీరు ఇందాక అన్న దాంట్లో ఇందాక ఒక పాయింట్ కూడా నేను మిస్ అయింది ఏంటంటే,
మాస్టర్ ప్లాను. నారాయణ గారు.
అంటే అది కాదు, ఎందుకు ఇవ్వలేదు అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమరావతి ఎప్పుడైతే వదిలేసిందో jagan గవర్నమెంట్, దాదాపు పది పదిహేను వేల ఎకరాల పంటలు వేసేసారు.
హ్మ్. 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 అవును. కొంత వ్యవసాయం చేసుకున్నారంట.
వ్యవసాయం చేయడం వలన ఆ గుర్తులు మధ్యలో వీళ్ళు పెట్టుకున్న గుర్తులు పోయినాయి
హ్మ్. హుహు. హ్మ్. అంటే వ్యవసాయం చేశారు అంటే అక్కడ ఫ్లాట్‌లేయలేదని అర్థం.
ప్లాట్లుగా వేయడానికి. అవును, అదే
ఫ్లాట్‌లేసి మీకు మట్టి మట్టేసి మెరకేస్తే వ్యవసాయం అవ్వదు.
అంటే రాళ్ళు పెట్టారు అప్పుడు ముందు, ఎకరాల లెక్కన రాళ్ళు ఉన్నాయి దాంట్లో.
జరగదు. ఓకే. అవును. అంటే పొలాలు పొలాల్లాగే ఉన్నాయి. హ్మ్.